నమస్తే, నేను Mounika. Welcome to Y News.
అయితే ఎస్ఈజెడ్ కోసం అక్వైర్ చేసిందని దానికి హైవే నుంచి కనెక్షన్ కావాలి. ఆ హైవే నుంచి కనెక్షన్ కూడా ముఖ్యమంత్రి గారు మొన్న అక్కడే స్పాట్లోనే కలెక్టర్ గారికి ఎంటమడే రైతులకు ఇబ్బంది లేకుండా, కావాలంటే రైతులకు మంచి పరిహారం చెల్లించి అక్కడికి కనెక్షన్ ఇవ్వడం, ఆ నక్కపల్లి ఎస్ఈజెడ్ వర్కులు కూడా ఎంటమ్మడే కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తున్నారు. అవి కూడా స్టార్ట్ చేసి అక్కడ ఇండస్ట్రీస్ వచ్చేదానికి కూడా ప్రయత్నం చేయడం జరిగింది. అలాగే బీపీసీఎల్ ఆంధ్రప్రదేశ్లో పెట్రోకెమికల్ పెట్టేదానికోసం ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు 3 ప్రాంతాలు కావాలన్నారు. మనం ఈ 3 ప్రాంతాల్లో ఈ సముద్ర తీరంలో ఏదైతే ఉందో యలమంచిలి, పెందుర్తి ఆ ప్రాంతాల్లో కూడా మన అనకాపల్లి, పెందుర్తి, పాయకరావుపేట ఎక్కడైతే వాళ్ళకి సరిపోతుందో ఆ ప్రాంతంలో కూడా మనం కలెక్టర్కి చెప్పడం జరిగింది. దాదాపు 4-5 వేల ఎకరాలు కావాలంటున్నారు. అవి కూడా అనుగుణంగా ఎక్కడున్నాయో చూడమని చెప్పేసి చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో ఏదైతే ముఖ్యంగా యువతకు ఉద్యోగాలు వచ్చేదానికి ఏదైతే ఎలక్షన్లో చెప్పామో తప్పకుండా ఆ ప్రయత్నంలో భాగంగా ఉంటాం. అలాగే నేను ఎంపీ గ్రాంట్ ఏదైతే వస్తానే ఈ నెలలో ఎంపీ గ్రాంట్ మొదలవుతుంది. ఫార్మాలిటీస్ అన్నీ జరుగుతున్నాయి. దానికి ప్రయారిటీ ఎక్కడ drinking water, mineral water plant కావాలనో ఎంతమంది విలేజ్లో అడిగితే అన్ని శాంక్షన్ ఇచ్చేదానికి కూడా రెడీగా ఉన్నాను. దీనికి తోడు నేను గేల్ నుంచి, ఎన్టీపీసీ నుంచి, హిందూజా నుంచి మిగతా ఇండస్ట్రీస్ ఏమున్నాయో వాళ్ళ దగ్గర సిఎస్ఆర్ ప్లస్ ఇవి తీసుకుంటే దాదాపు ఈ పార్లమెంట్లో 1000 గ్రామాలు కాదు 1500 గ్రామాలకు కూడా మినరల్ వాటర్ ప్లాంట్ కావాలంటే అందరికి కూడా ఎంతమంది అడిగితే అక్కడ తెలుగుదేశం ఇన్ఛార్జీలు కానీ, జనసేన నాయకులు కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ ఏ గ్రామం కావాలంటే ఆ గ్రామానికి రేపు నెలలోనే శాంక్షన్స్ ఇచ్చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ రోడ్డు కూడా మన సబ్బవరం టు షీలానగర్ ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మొన్న ఎన్హెచ్లో కూర్చొని మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ రేపు పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి. పార్లమెంట్ సమావేశాల్లో నేను అనకాపల్లి నుంచి ముఖ్య నాయకులందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాను. ఇక్కడ ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి మనం తెచ్చుకోవాలో నిధులు, పనులు ఏమి తెచ్చుకోవాలా అవన్నీ కూడా అందరినీ రమ్మంటున్నాను. వీళ్ళందరూ వస్తే నేను స్పీకర్ గారిని కోరాను, హోమ్ మినిస్టర్ని కోరాను, మిగతా నాయకులందరినీ కూడా, ఎమ్మెల్యేలని అందరినీ కూడా కోరాను. మీరందరూ వస్తే అందరం కేంద్ర ప్రభుత్వ మంత్రులందరినీ కూడా ప్రతి డిపార్ట్మెంట్కి వెళ్ళి ఇక్కడ అనకాపల్లికి ఏదైతే మేలు జరుగుతుంది, అర్బన్ డెవలప్మెంట్లో ఉన్నాయి, హౌసింగ్లు ఉన్నాయి, హెల్త్లో ఉన్నాయి, సోషల్ వెల్ఫేర్లో ఉన్నాయి, అగ్రికల్చర్లో ఉన్నాయి, అగ్రికల్చర్ క్లస్టర్ ఏ విధంగా చేసుకోవాలా, ఇవన్నీ కూడా కూర్చొని మాట్లాడుకొని అక్కడ ఆఫీసర్లతో కూడా ఒక మీటింగ్ పెట్టుకొని ఏ విధంగా అనకాపల్లికి నిధులు తీసుకురావాలా, ఇక్కడ ఉద్యోగాలు రావాలనే ప్రయత్నం చేయడం జరుగుతుంది.